Audio Jungle. Audio Jungle.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, కార్మికుల ఐక్యత, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. అమలు చేయాలి కనీస వేతనం వెంటనే, అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనాలు వెంటనే, అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనాలు వెంటనే, ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే, అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనాలు వెంటనే, అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనాలు వెంటనే.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు ధర్మవరంలోని ప్రజా సంఘాలు, రైతు సంఘం, అదేవిధంగా సిఐటియు అనుబంధంగా ఉన్నటువంటి అంగన్వాడీ, తర్వాత సి సత్యసాయి బాబా వాటర్ వర్క్ వాళ్ళు, అదేవిధంగా engineering municipality engineering workers, municipality పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా వ్యవసాయ రైతు కూలీలు, అదేవిధంగా పిడి పీడిఎస్యు రాష్ట్ర నాయకులు నరేంద్ర గారు మరియు విద్యార్థులు ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. చేనేత మరియు చేనేత కార్మికులు కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ సమ్మెను జయప్రదం చేసినందుకు ప్రతి వర్క్ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్త సమ్మె కార్యక్రమానికి పిలుపువ్వడం జరిగింది. వాటిలో భాగమే మన ధర్మారం పట్టణంలో కూడా ఈ సమ్మె కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కార్మికులంతా కూడా పాల్గొని చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాలను ఇరవై తొమ్మిది చట్టాలుగా తెచ్చి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోట్లుగా తీసుకొని వచ్చి ఇవాళ కార్మికులందరినీ కూడా ఇబ్బంది పెట్టే పద్ధతుల్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. అదేవిధంగా ఇదే కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గత నెలలో మంత్రుల సమావేశంలో ఎనిమిది గంటల పని దినాల నుంచి కూడా పది గంటల పని దినాలని చెప్పి కూడా దీన్ని మేము అమలు చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. దీన్ని అమలు చేయాలని చెప్పి కూడా ఒక ఆర్డర్ వేయడం జరిగింది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు ఇవాళ రైతులకి గిట్టుబాటు ధర కల్పించే పద్ధతుల్లో లేదు. అదేవిధంగా కార్మికులకి కనీస వేతనం ఇచ్చే